హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చూడబోతున్నాం. ఇంట్రెస్టింగ్ వీడియో అని ఎందుకన్నానంటే ఈరోజు మనం లైవ్లో M20 grade కాంక్రీట్కి వెయ్యి మిక్స్ అనేది కరెక్టా, వాల్యూమ్ మిక్స్ అనేది కరెక్టా చూడబోతున్నాం. సో ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మనకి ఏది బెటర్ అనేది ఒక ఐడియా వస్తుంది. అసలు M20 grade కాంక్రీట్కి cement sand metal proportion ఏంటంటే 1:1.5:3. ఇప్పుడు దీనికి వాల్యూమ్ బ్యాచ్ అంటే ఏంటో, వెయ్ బ్యాచ్ అంటే ఏంటో చూద్దాం. వాల్యూమ్ బ్యాచ్ అంటే గంపల లెక్క. ఒక గంప సిమెంట్కి 1.5 గంప ఇసుక, 3 గంపలు కంకర. అదే వెయ్ బ్యాచ్ అంటే కేజీ లెక్క. ఒక కేజీ సిమెంట్కి 1.5 కేజీ ఇసుక, 3 కేజీలు కంకర అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ రెండిట్లో మనం సైట్లో రెండు మిక్స్ లేపించి వాటి స్ట్రెంత్ అనేది టెస్ట్ చేసి ఏది బెటర్ డిసైడ్ చేద్దాం. మనం ఫస్ట్ వాల్యూమ్ మిక్స్ చూద్దాం, తర్వాత వెయిట్ మిక్స్ చూద్దాం. వాల్యూమ్ మిక్స్ అంటే మనకి M20 grade కదా, 1:1.5:3 అంటే ఒక గంప సిమెంట్కి 1.5 గంప ఇసుక, 3 గంపలు కంకర. అది M20 grade అంటే. ఇప్పుడు మన సిమెంట్ అనేది 50 కేజీలు ఉంది. ఈ 50 కేజీలు అనేది మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న గంపల్లో 3 గంపలు అవుతుంది. మీరు వేరే పెద్ద సైజు గంపలు యూజ్ చేస్తే ఇంకా అది తక్కువ కావచ్చు, లేదా ఇంకా చిన్న యూజ్ చేస్తే ఎక్కువ కావచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ సైట్లో యూజ్ చేసే గంప అనేది 50 kgs bag అనేది 3 గంపలు అయింది సిమెంట్. ఈ లెక్కన మనకి ఇసుక ఎంత కావాలి ఇప్పుడు? 3 × 1.5 అంటే 4.5, 4.5 గంపలు అనేది ఇప్పుడు మనం ఇసుక అనేది వేయాలి దాంట్లో. ఇప్పుడు మనం 4.5 గంపలు ఇసుక వేసేస్తున్నాం. ఈ లెక్కన మనకి నెక్స్ట్ కంకర ఎంత అవ్వాలి? 1:1.5:3 అంటే 3 గంపలు సిమెంట్ అవుతుంది కాబట్టి 3 × 3 అంటే 9, 9 గంపలు అనేది కంకర వేసుకోవాలి మనం. అర్థమైంది కదా? ఇప్పుడు వాల్యూమ్ అంటే ఒక బస్తా సిమెంట్కి 4.5 గంపలు నుంచి 5 గంపలు వేసుకోండి ఇసుక అనేది. కంకర అనేది 9 గంపలు. ఇదే మనం ఇదే రకంగా ఇప్పుడు మిక్స్ చేస్తున్నాం దీన్ని. మనం ఇప్పుడు అనుకున్నట్టే 3, 5, 9 అనేవి మనం కాంక్రీట్ మిక్సర్లో వేసి మిక్స్ చేసేస్తున్నాం. బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఆ కాంక్రీట్ని తీసుకెళ్ళి ఇప్పుడు క్యూబ్స్లో వేద్దాం. క్యూబ్ స్టాండర్డ్ సైజ్ అనేది 150 mm by 150 mm by 150 mm ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ కాంక్రీట్ని తీసుకెళ్ళి ఈ వాల్యూమ్ మిక్స్లో మనకు వచ్చిన కాంక్రీట్ అనేది 3 క్యూబ్స్లో వేసుకుంటున్నాం. 3 క్యూబ్స్లో ఎందుకు వేస్తున్నానంటే ఈ 3 క్యూబ్స్ని మనం 7 days, 14 days, 28 days 3 రోజుల్లో టెస్ట్ చేద్దాం. అంటే 7 డేస్ స్ట్రెంత్ ఎంత వస్తుంది, 14 డేస్ స్ట్రెంత్ ఎంత వస్తుంది, 28 డేస్ స్ట్రెంత్ వస్తుంది అనేది కంపేర్ చేద్దాం వే మిక్స్ తోటి. ఓకే, మనం 3 క్యూబ్స్లో కాంక్రీట్ అనేది బాగా కాంపాక్ట్ చేసి ఎక్కడ వాయిడ్స్ అనేవి లేకుండా ఫుల్ కాంపాక్షన్ అయిన తర్వాత దాన్ని ఒక పక్కన పెడదాం. ఓకే, ఇప్పుడు మనం వెయి మిక్స్లో కాంక్రీట్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. మనకు తెలుసు సిమెంట్ బ్యాగ్ అనేది 50 కేజీలు ఉంటుంది. కాబట్టి ఒక బ్యాగ్ సిమెంట్ తీసుకుంటే దానికి 50 ఇంటూ 1.5 అంటే ఎంత, 75 కేజెస్ అనేది శాండ్ ఉండాలి. అదే రకంగా 50 ఇంటూ 3 అంటే 150 కేజెస్ మెటల్ ఉండాలి. ఓకే, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా ఒక గంప తీసుకొని. ఇది మనకి 20 కేజెస్ అనేది వచ్చింది శాండ్. అదేవిధంగా మెటల్ అనేది 22 కేజెస్ వచ్చింది ఒక గంప. కాబట్టి మనం దీన్ని ఇప్పుడు వెయిట్లో మార్చుకుంటే 75 కేజెస్ అంటే ఎన్ని గంపలు వస్తాయి? 4 గంపలు వస్తాయి. ఓకే, అదేవిధంగా కంకర అనేది 7 గంపలు వస్తాయి 150 కేజెస్ అంటే. అర్థమైంది కదా? మనం 50 కేజీలు సిమెంట్ కాబట్టి దానికి 75 కేజెస్ శాండ్ అనేది తీసుకుంటున్నాం, 150 కేజెస్ అనేది మెటల్ తీసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం కాంక్రీట్ మిక్సర్లో వేసేసి దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా చేసేసి దీన్ని కూడా మనం క్యూబ్స్లో వేద్దాం. ఓకే, కాంక్రీట్ బాగా మిక్స్ అయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఇందాక వేసినట్టే 3 క్యూబ్స్లో వేద్దాం. ఓకే, మొత్తం ఈ కాంక్రీట్ మొత్తాన్ని 3 క్యూబ్స్లో వేసి బాగా కాంపాక్ట్ చేసేసి దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. గుర్తుంది కదా, ఇందాక మనం వెయ్యి మిక్స్లో అది వాల్యూమ్ మిక్స్లో 3 క్యూబ్స్ వేసి ఆల్రెడీ పక్కన పెట్టున్నాం. ఇప్పుడు ఇవి వెయిట్ మిక్స్, వెయి మిక్స్ తోటి వేసిన 3 క్యూబులు, వీటిని కూడా బాగా కాంపాక్ట్ చేసేసి ఫుల్ కాంపాక్ట్ అయిన తర్వాత వీటిని కూడా పక్కన పెడదాం. ఓకే, ఈ క్యూబ్స్ వేసేటప్పుడు నేను ఒక చిన్న చేంజ్ చేశాను కావాలని, అది ఎవరైనా అబ్జర్వ్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనకి వెయి మిక్స్ తోటి వాల్యూమ్ మిక్స్ తోటి తయారైన క్యూబ్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ చూడండి. ఒకటేమో 3 క్యూబ్స్ అనేవి వాల్యూమ్తో తయారు చేసినవి, 3 క్యూబ్స్ వెయిట్ తోటి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మన క్యూబ్ మౌల్డ్స్లో నుంచి క్యూబ్స్ అనేవి బయటకు తీసాం. మనం వాల్యూమ్ మిక్స్ చేసిన దాని మీద వి అని రాశాను, వెయిట్ మిక్స్ చేసిన వాటి మీద డబ్ల్యూ అని రాసాం. ఎందుకంటే రేపు మనం cubetest చేసేటప్పుడు వాల్యూమ్ మిక్స్తో వేసిన క్యూబ్స్ ఏవో, వెయిట్ మిక్స్తో వేసిన క్యూబ్స్ ఏవో తెలియాలి కాబట్టి మనం వి అండ్ డబ్ల్యూ అని రాసుకున్నాం. నెక్స్ట్ క్యూబ్స్ అన్నీ తీసుకెళ్ళి మనం క్యూరింగ్ కోసం వాటర్లో పెట్టేద్దాం. మొత్తం 6 cubes, volume cubes, weight cubes అన్నీ వాటర్లో పెట్టేద్దాం. వీటిని మనం 7 days, 14 days, 28 days strength అనేది టెస్ట్ చేద్దాం. స్ట్రెంత్ రిజల్ట్స్ అనేవి ఎలా వచ్చి ఉంటాయి అనుకుంటున్నారు? తెలుసుకోవాలనుకుంటే నాతో పాటు మీరు కూడా 7 డేస్ వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే వీటిని 7 days, 14 days, 28 days తర్వాత లైవ్లో టెస్ట్ చేసి ఈ టెస్ట్ రిజల్ట్స్ అనేవి ఎలా వచ్చాయో చూసి దాన్ని బట్టి మనం ఏ మిక్స్ అనేది బెటరో డిసైడ్ అవుదాం. సో ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you.